మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది, మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా. అమరవీరుల త్యాగఫలం అందెనుగా ఈ అదృష్టం, న్యాయం ధర్మం పాటించి పాలించండి ఈ దేశం. అమరవీరుల త్యాగఫలం అందెనుగా ఈ అదృష్టం, న్యాయం ధర్మం పాటించి పాలించండి ఈ దేశం. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది. నాయకుల పాలనలో అందరూ గొప్పగా బ్రతకాలి, ఉన్నవారు లేని వారే కాకుండా మధ్యముడు మంచిగా బ్రతకాలి. నాయకుల పాలనలో అందరూ గొప్పగా బ్రతకాలి, ఉన్నవారు లేని వారే కాకుండా మధ్యముడు మంచిగా బ్రతకాలి. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది. నీతిగా ప్రజలను పాలించాలి, స్వంతముకై పోరాటం తగ్గించాలి. పదవులపై వ్యామోహముతో నేటి రాజకీయ చదరంగములో నీతిగా ప్రజలను పాలించాలి, స్వంతముకై పోరాటం తగ్గించాలి. పదవులపై వ్యామోహముతో నేటి రాజకీయ చదరంగములో మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది.
దేశ గౌరవమే అందరి బాధ్యత, చూపించండి మీ సమర్థత. నీతిగా సాగే పాలనలో ఈ ధరణే పులకించెనులే. దేశ గౌరవమే అందరి బాధ్యత, చూపించండి మీ సమర్థత. నీతిగా సాగే పాలనలో ఈ ధరణే పులకించెనులే. నీతిగా సాగే పాలనలో ఈ ధరణే పులకించెనులే. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా. మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది. మహనీయుల పోరాటంతో మనకు సొంతమైనది. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా.